లేవి కాండము 26వ అధ్యాయము 6వ వచనము 7వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలగజేసెదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. ఆ దేశములో దుష్టమృగములు లేకుండా చేసెదను. మీ దేశంలోనికి ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడుదురు. 8వ వచనం కూడా, మీలో 5గురు 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మందిని తరుముదురు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట మనకి ఇక్కడ కనబడుతుంది. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి దేవుడు చేసే వాగ్దానము ఎంత గొప్పదో మనకు ఈ 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనకు అర్థమవుతూ ఉంది. దేవుడు తను ఏర్పరచుకున్న ప్రజల పక్షంగా యుద్ధము చేస్తూ, శత్రువును లేకుండా చేస్తూ, కరువును లేకుండా చేస్తూ, ఎక్కడైతే నివసిస్తున్నారో, ఎక్కడైతే ఉంటున్నారో ఎవరి భయము లేకుండా నిర్భయముగా జీవించవచ్చని దేవుడు కాపుదల ఇస్తున్నాడు, భద్రత ఇస్తున్నాడు, క్షేమాన్ని ఇస్తున్నాడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనము ఎంత ధన్యులమో నీకు అర్థమవుతూ ఉంది. కాబట్టి భయంకరమైన శ్రమలు కావచ్చు, భయంకరమైన బాధలు కావచ్చు, అనేకమైన ఇబ్బందులు, బాధలు ఉండొచ్చు. వాటన్నిటి కాకుండా నీవు యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తూ, యేసుక్రీస్తు ప్రభువారి మీద ఆధారపడుతూ ఆయన వైపు చూస్తున్నప్పుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుతూ ఉంది. కొన్ని విషయాలు మనము ఈ 3 వచనాల నుంచి నేర్చుకుందాం. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనం విని నేర్చుకుందాం. దేశంలో నిర్భయంగా నివసించదరని వాగ్దానం చేస్తున్నాడు మొదటిది. రెండవది ఏం చేస్తున్నాడు అంటే, రెండవది ఇక్కడ మీకు క్షేమము కలగజేసేదను అంటున్నాడు. చూడండి ఏం చెప్తున్నాడు, మీకు క్షేమము కలగజేస్తాను అంటే కరువు ఉండదు, మీకు కరువు లేకుండా మీకు క్షేమాన్ని కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. తర్వాత మనం చూస్తున్నప్పుడు, మీరు పండుకొనినప్పుడు ఎవడు మిమ్మల్ని భయపెట్టడు.
మీరు పండుకుంటున్నప్పుడు ఒకళ్ళు ఒంటరిగా ఉండొచ్చు, ఇంట్లో ఒకడివే ఒకదానివే ఒంటరిగా ఉండొచ్చు. మరి ఆ సమయంలో ఎవ్వరు నిన్ను భయపెట్టరు. ఎందుకో తెలుసా? దేవుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. కాబట్టి భయపెట్టడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తర్వాత మళ్ళీ మనం చూస్తున్నప్పుడు ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేస్తానంటున్నాడు. ఎంత కాపుదల చూడు, ఆయన కృప ఎంత మన కాపుదల ఇస్తుంది, ఆయన సన్నిధి మనకు ఎంత కాపుదల ఇస్తుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నీవు ఇంకా అనుమానం కలిగి ఉంటున్నావా? ఇంకా అవిశ్వాసం కలిగి ఉంటున్నావా? ఇంకా అపనమ్మకం కలిగి ఉంటున్నావా? ఏంటివి బాధలు, ఏంటి కష్టాలు, ఇవన్నీ నాకే వచ్చినాయా అనుకుంటున్నావా? దేవుడిచ్చే వాగ్దానం ఒక్కసారి చూడమని దేవుని బిడ్డలారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని ప్రేమ ఎంత గొప్పదో చూడు. లేకుండా చేసేదను. తర్వాత మళ్ళీ చెప్తున్నాడు చూడు, మీ దేశంలోనికి ఖడ్గము రాదు అంటున్నాడు. అంటే ఇక కన్నీటి ఉండదు, మీ దేశంలోనికి ఖడ్గాన్ని రానివ్వను అంటున్నాడు. అంటే మరి ఆయన వాగ్దానం ఎంత గొప్ప చూడు, మీ దేశంలో ఖడ్గము రాదు అని మాట్లాడుతున్నాడు. తర్వాత మళ్ళీ మీరు మీ శత్రువులను తరుముదురు, మీరు మీ శత్రువులను తరుముతారట. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనము ఈ రీతిగా రాయబడింది. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, ఏది ఎంత మాత్రము మీకు హాని చేయదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, శత్రువులను తరుముతారు, వారు మీ ఎదుట ఖడ్గం చేత పడుదురు. మీలో ఐదుగురు 100 మందిని తరుముదురు. చూసారా, ఐదుగురు 100 మందిని తరుముతారట. తర్వాత మళ్ళీ చూడండి, 100 మంది 10,000 మందిని తరుముదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానము, ఎంత గొప్ప దేవుడు చూడు. మీలో ఐదుగురు 100 మందిని తరుముతారు. నేను ఎందుకు భయపడుతున్నావు? ఎలాంటి శ్రమలు వస్తే ఏంటి, ఎలాంటి బాధలు వస్తే ఏంటి, ఎలాంటి కష్టాలు వస్తే ఏంటి? అంత గొప్ప దేవుడు నీతో ఉన్నాడు, నీవు కలిగి ఉన్నావు. ఒక్కసారి ఆలోచన చేయండి. 100 మంది 10,000 మందిని తరుముదురు. చూసారా, 100 మంది ఏం చేస్తారట? 10,000 మందిని తరుముతారట.
అంత శక్తి ఇస్తున్నాడు దేవుడు నీకు, అంత బలమిస్తున్నాడు. మరి ఇకనైనా విశ్వాసం ఉంచుతావా? నమ్మకం ఉంచుతావా? దేవుని మీద ఆధారపడతావా? ఈ వాగ్దానం ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తావా? నీవు నీ కుటుంబ సభ్యులు ప్రార్థన చేయండి. ఉదయకాలం కుటుంబ ప్రార్థన కంపల్సరీ చేయాలి. సాయంకాలం కుటుంబ ప్రార్థన కంపల్సరీ చేయాలి. వ్యక్తిగత ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా వాక్యం చదవాలి. సంఘ ప్రార్థనలో క్రమంగా వెళ్ళాలి. ప్రతి ఆదివారం దేవుని మందిరములో కనబడాలి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టాలి, ఆయన మందిరములో కనబడాలి. ఆయన మందిరములో ఒక అంగముగా నీవు పని చేయాలి. దేవుని మాట వినాలి, కాపరి మాట వినాలి. అప్పుడు నీవు ఆశీర్వించబడతావు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మీకు క్షేమము కలగజేసేదని వాగ్దానం చేశావు. మీరు పండుకొనినప్పుడు ఎవడు మిమ్మల్ని భయపెట్టరని వాగ్దానం చేశావు. మీ దేశంలోనికి దుష్ట మృగం లేకుండా చేస్తానన్నావు. మీ దేశంలోనికి ఖడ్గము రాకుండా చేస్తానన్నావు. మీరు మీ శత్రువును తరుముతారన్నావు. మీలో 5గురు 100 మందిని తరుముతారన్నావు. 100 మంది 10,000 మందిని తరుముతారని వాగ్దానం చేశావు. తండ్రి, నీకు వందనాలు. ఇన్ని అయా వాగ్దానాలు ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు, స్థిరపరిచినందుకు వందనాలు. మీ దీవెనలు సమృద్ధిగా మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.